అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 114 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న 4 బెడ్రూమ్ హౌస్ అండి. విజయవాడ సిటీకి, ప్రైమ్ లొకేషన్స్కి అన్నిటికీ దగ్గరగా ఉంటుంది ఈ ప్రాపర్టీ అనేది. సో ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీకు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నుంచి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో, తాడేపల్లి డీమార్ట్ నుంచి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో, KL యూనివర్సిటీ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో గుండిమేడ విలేజ్లో మనకి 114 గజాలలో G+1 house అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి 18,11,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసేదాన్ని బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇది మొత్తంగా 114 గజాలలో G+1 house అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది ఓల్డ్ హౌసేనండి. స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోమాకండి. ఎవరైతే తాడేపల్లి మున్సిపల్ లిమిట్స్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.